రావాలా, పేదలకు ఉచిత వైద్యం దొరకాలా, బ్లాక్ మనీ బయటకు రావాలా, అవినీతి అంతం కావాలా, అడుగడుగు అవినీతి ఉంది. వీటి గురించి ఎన్నడూ ఈ బీజేపీ కానీ ఆర్ఎస్ఎస్ కానీ ఈ సనాతన ధర్మాన్ని కోరే వాళ్ళు మాట్లాడు ఎన్నడూ మాట్లాడరు. డీజీపీ గారు రావాలా, ఇంకా ఉన్నతాధికారులు వచ్చి ఆయన్ని రిసీవ్ చేసుకోవాలా, అక్కడే ఆ ప్రోటోకాల్ పాటించడం జరగలేదు. భారత రాష్ట్రపతి ముర్ము మరి పార్లమెంటు యొక్క ఇనాగ్రేషన్ టైంలో అసలు ముర్ము ప్రెజెన్స్ అక్కడ లేనే లేదు, ఆమెను పిలవలేదు. ఇంకో మాట చెప్పాలంటే రానివ్వలేదు. అయోధ్యలో రామ మందిరం యొక్క ఇనాగ్రేషన్ టైంలో రాష్ట్రపతిని కానీ మరి మరొకరిని కానీ ఎవరిని కూడా అక్కడ పిలవడం అనేది జరగలేదు. ఏంటి కారణం, ఏం జరుగుతుంది మన భారతదేశంలో అనేదాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఒక దళితుడిని దేశ అధ్యక్షుని చేసినాం, రామ్నాథ్ కోవింద్ దేశ అధ్యక్షుడు అయ్యాడు. అసలు మేమే సామాజిక న్యాయం చేసేవాళ్ళమని చెప్పుకునేటటువంటి వాళ్ళు ఆచరణలో రామ్నాథ్ కోవింద్ పూరి జగన్నాథ మందిరానికి వెళ్తే లోపలికి రానివ్వలేదు. అసలు ఇంకా మీ అందరికీ తెలియని ఒక, అంటే మనందరికీ చాలా విషయాలు తెలియదు. బాబు రాజ రాజేంద్ర ప్రసాద్ దేశానికి రాష్ట్రపతి అయిన తర్వాత ఆయన ప్రమాణ స్వీకారం చేయడానికి అప్పుడు ఉండేటటువంటి ఒక బ్రాహ్మణాధిక్యం కలిగినటువంటి సమాజం ఒప్పుకోలేదు.
అతడేంటి భారత రాష్ట్రపతి కావడం ఏంటి, మేము ఒప్పుకోం అంటే మధ్యవర్తిగా నెహ్రూ మిగతా వాళ్ళు వ్యవహరించి ఏం చేశారంటే, అతడు వంద మంది బ్రాహ్మణుల యొక్క కాళ్ళు కడిగి ఆ నీళ్లు తల మీద పోసుకొని నోట్లో పోసుకుంటే అప్పుడు పవిత్రుడవుతాడు, అప్పుడు రాష్ట్రపతి పదవిలో కూర్చోవచ్చని చెప్పేసి చెప్తే ఆ కండిషన్ అంగీకరించి వంద మంది బ్రాహ్మణుల కాళ్ళు కడిగి ఆ నీళ్లు నెత్తి మీద పోసుకున్న తర్వాత ఆయనను రాష్ట్రపతి పదవికి ప్రమాణ స్వీకారం చేయనిచ్చారు. అంటే అనేక సంఘటనలు ఈ వీటికి ఏంటి కోణం? ఈరోజు అలహాబాద్ హైకోర్టులో బెంచ్ జరుగుతూ ఉంటే ఒక న్యాయవాది నిలబడి ఈ కోర్టులు ధర్మానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నాయి, ఈ కోర్టుల పెత్తందారీతనం నశించాలా అని చెప్పేసి గట్టిగా అరవడం జరిగింది. ఆయన మీద కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ ప్రొసీడింగ్స్ కూడా ఈరోజు ఇనిషియేట్ చేయడం జరిగింది. ఇలా ఎందుకు జరుగుతున్నాయి, దీనికి కారణాలు ఏంటి? ప్రధాన న్యాయమూర్తి మీద దాడి చేసినటువంటి వ్యక్తి ఏమని అరిచాడంటే, సనాతన ధర్మాన్ని కించపరిచే వాళ్ళని మేము సహించం అని చెప్పేసి ఆయన అరుచుకుంటూ బయటకు వెళ్ళారు. అసలు ఏంటి సనాతన ధర్మం? ఈ సనాతన ధర్మానికి ఈ రోజు జరుగుతున్న సంఘటనలకు ఉన్నటువంటి కారణం ఏంటి? దీని వెనకాల ఉన్నటువంటి వాళ్ళు ఎవరు? మరి ఏమి వీళ్ళకి అడ్డం వస్తున్నాయి? ఎందుకు కోర్టుల మీద వీళ్ళు ఈ విధంగా దాడి చేస్తున్నారు అంటే, ప్రధానమంత్రి సలహాదారులుగా ఉంటారు. సంజయ్ సన్యల్ ప్రధానమంత్రి ఆర్థిక సలహా కమిటీ సభ్యుడు, చాలా ఇంపార్టెంట్ పర్సన్. దేశంలో ఆర్థిక ప్రణాళికలంతా తయారు చేయడంలో ప్రముఖ పాత్ర వహిస్తాడు. ఇరవయో సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు రోజు న్యాయ నిర్మాణ సభలో ఆయన మాట్లాడుతూ ఆయన ఏమన్నాడంటే, వికసిత భారత్కు ఏకైక అడ్డంకి న్యాయ వ్యవస్థ అన్నాడు. ఇప్పుడున్న న్యాయ వ్యవస్థ, ఇప్పుడున్న రాజ్యాంగం వికసిత భారత్కు ఏకైక అడ్డంకి అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది.
గవాయి మీద జరిగినటువంటి ట్రోలింగ్, ఆయన నిండు సభ కోర్టులో మాట్లాడిన తర్వాత ఆ ట్రోలింగ్ అర్ణబ్ నవ గోస్వామి చేస్తే ఫస్ట్ రోజే ఒక లక్ష మంది చూశారు. మూడు రోజుల కల్లా మూడు లక్షల మంది దాన్ని చూడడం అనేది జరిగిందండి. సో ఇవన్నీ వీటి వెనకాల ఉన్నటువంటి ఒక విషయం ఏంటిదో మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉందన్నట్టు. దానికంటే ముందు అసలు ఏం జరుగుతున్నది దేశంలో, సమాజంలో ఏం జరుగుతున్నది, నిజంగానే వీళ్ళు ధర్మ స్థాపకుల, నీతి నియమం కలవాళ్ళ, నీతిగా పరిపాలిస్తున్నారా, ఎవరి లాభం కోసం పరిపాలిస్తున్నారు, ఈ బీజేపీ కానీ ఈ హిందూ మతవాదుల పాలనలో ఎవరు బాగుపడుతున్నారు, దేశం ఎటుపోతున్నది అలానే ఒకసారి మనం చూసిన తర్వాత మిగతా విషయాలకు వద్దామన్నట్టు. ఎన్నికల కంటే ముందు మీ అందరికీ తెలిసిన విషయమే, అయినా మళ్ళీ ఒకసారి జ్ఞాపకం చేస్తున్నా. మన ప్రధానమంత్రి గారు ఏమన్నారంటే, కొంతమంది ఆర్థిక నేరస్తులు దేశాన్నంతా దోచుకొని ఎంతో దేశ సంపదలో నల్ల డబ్బునంతా దాచుకొని ఈ బ్లాక్ మనీ అంతా స్విట్జర్లాండ్ బ్యాంకులో, ఇతర బ్యాంకులో దాచుకున్నారు. అప్పటికే అరవై లక్షల కోట్లకు పైన ఉంది బ్లాక్ మనీ. దీన్ని నేను బయటకు తీసుకొస్తా, నన్ను ప్రధానమంత్రి చేయగానే ఈ బ్లాక్ మనీ బయటకు తీసుకొస్తా, భారతదేశంలోని ఒక్కొక్క కుటుంబానికి దాదాపు పదిహేను లక్షల రూపాయల చొప్పున నేను ఇవ్వగలుగుతా ఈ డబ్బును, దాంతో దేశాన్ని ఎంతో అభివృద్ధి చేయొచ్చు అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఇవాళ రెండు వేల ఇరవై ఐదు దాదాపు పదకొండు పన్నెండు సంవత్సరాలు జరిగిపోయింది. మరి పన్నెండు సంవత్సరాల కాలంలో ఎంత బ్లాక్ మనీ బయటకు వచ్చిందో ఒకసారి లెక్కలు చూసుకోండి మీరు, ఏమైనా వచ్చిందా రాలేదా? మరి అప్పుడు అరవై లక్షల కోట్ల బ్లాక్ మనీ ఉంటే ఈ పదకొండేళ్ల కాలంలో అది ఎన్ని లక్షల కోట్లయింది? ఒక లెక్క ప్రకారంగా తొంభై లక్షల కోట్లకు పైన బ్లాక్ మనీ, తొంభై లక్షల కోట్లకు పైన బ్లాక్ మనీ. ఈ దేశంలో మూడు వందల యాభై కుటుంబాలు వద్ద ఉన్నటువంటి సంపద దేశం మొత్తంలో సంపదలో సగానికంటే ఎక్కువ మూడు వందల యాభై కుటుంబాల దగ్గర ఉంది. వాటి విలువ నూట అరవై ఏడు లక్షల కోట్లు.
ముఖేష్ అంబానీ రెండు వేల ఇరవైలో అతని ఆస్తి టూ పాయింట్ ఎయిటీ సిక్స్ లక్షల కోట్లు. ఈ సంవత్సరం లెక్కేస్తే అతని ఆస్తి నైన్ పాయింట్ ఫిఫ్టీ ఫైవ్ తొమ్మిది పాయింట్ యాభై ఐదు లక్షల కోట్లు. గౌతమ్ అదానీ ఆస్తి రెండు వేల ఇరవైలో అంటే కరోనా కంటే మొదలు కేవలం అరవై తొమ్మిది వేల కోట్లు, అరవై తొమ్మిది వేల కోట్లు. రెండు వేల ఇరవై రెండు నాటికి ఆయన ఆస్తి సెవెన్ పాయింట్ ఎయిటీ ల్యాక్స్. ఈరోజు మొన్న లెక్కేస్తే అతని ఆస్తి ఎనిమిది పాయింట్ పద్నాలుగు లక్షల కోట్లు. అంటే ఇది వాళ్ళు డిక్లేర్ చేసిన ఆస్తి, వాళ్ళు చూపించిన ఆస్తి, వాళ్ళ ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్లో వచ్చినటువంటి ఆస్తి లెక్కలు చెప్తున్నాం.
సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ గారి పైన జరిగినటువంటి దాడి నేపథ్యంలో దాడికి గల కారణాలు ఏమంటే, సనాతన ధర్మానికి విరుద్ధంగా జస్టిస్ గవాయ్ గారు ఆలోచన చేస్తూ ఉన్నారు కాబట్టి దేవుడే నన్ను దాడి చేయమని చెప్పి చెప్పాడని చెప్పి అడ్వకేటు రాకేష్ కిషోర్ చెప్తా ఉన్నారు, ప్రకటిస్తూ ఉన్నారు. ఇంకొకరేమో ఈ దేశాన్ని పాలిస్తున్నటువంటి నరేంద్ర మోడీ నేను మనుషులకు పుట్టలేదు, బయలాజికల్గా పుట్టలేదు, దేవుడి వల్ల పుట్టాను, దేవుడు ఆదేశమే నన్ను కిందికి పంపించింది అని చెప్పి ప్రకటన చేస్తున్నటువంటి నేపథ్యంలో దేశంలో ఏ పనికిమాలిన పని చేసినా కూడా ఆ దేవుని పేరు చెప్పి ఇవాళ బీజేపీ సాగిస్తున్నటువంటి, ఆర్ఎస్ఎస్ వ్యవహరిస్తున్నటువంటి తీరును బట్టి చూస్తే దేశంలో ప్రజాస్వామ్యానికి భవిష్యత్తు ఉంటుందా, రాజ్యాంగం మనుగడలో ఉంటుందా అనేటువంటి ఒక అభద్రతా భావం దేశవ్యాప్తంగా కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో బీజేపీ, ఆర్ఎస్ఎస్, సంఘ్ పరివారు రాజ్యం మాటను సాగిస్తున్నటువంటి వైషమ్య రాజకీయాలు, హింసా రాజకీయాలు అనేటువంటి అంశాలపైన ఈరోజు జరుగుతున్నటువంటి ఈ యొక్క సదస్సుకు హైకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ చంద్రకుమార్ గారు హాజరు కావడం జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో మోడీ అధికారంలోకి రాకముందు చెప్పినటువంటి వాగ్దానాలు ఒక్కటంటే ఒక్కటన్నా అమలు చేయలేకపోయారు. అందులో నల్లధనం వెలికితీత కావచ్చు, ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు కావచ్చు, దేశ సమగ్రత సమైక్యత అనేటువంటి అంశాలలో ఒక్కటంటే ఒక్కటి కూడా అమలు చేయకపోగా దేశంలో సంపదను కొల్లగొట్టేటటువంటి సంపన్న వర్గాలకు ఊడిగం చేసేటటువంటి చట్టాలు చేయడానికి అనేక రూపాలలో ప్రయత్నం సాగిస్తూ ఉన్నారు. అన్ని వర్గాలను దోపిడీ చేయకుండా సంపద సృష్టిలో భాగస్వామ్యమయ్యేటువంటి శ్రామిక వర్గం ఎవరైతే ఉన్నారో, ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక వర్గాలు ఎవరైతే ఉన్నారో అందులో అణగారిన వర్గాలే ఈ దేశ సంపదకు మూలాలు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలు. ఈ వర్గాలను దోపిడీ చేసి సంపన్న వర్గాలకు ఊడిగం చేసేటువంటి చట్టాలు చేస్తున్నారు. ఉన్నవాడికి లేనికి వాడికి అంతరం పెంచుతూ ఉన్నారు. ఏదైనా దేశంలో ఒక ప్రధానమైనటువంటి అంశాల మీద పోరాటం చేసినా, ఉద్యమం లేవనెత్తినా కూడా కుల వైషమ్యాలు, మత వైషమ్యాలు రెచ్చగొట్టి తద్వారా దారి మళ్లించేటువంటి విధానానికి పాల్పడతా ఉన్నారు. ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధంగా రాష్ట్రాలు, బీజేపీ ఇతర రాష్ట్రాలపైన డైరెక్ట్గా పెత్తనం చేయడానికి, ఆ ప్రభుత్వాలను కూల్చడానికి కూడా వెనకాడినటువంటి పరిస్థితి. ఈ స్వతంత్ర సంస్థలను కూడా ఇవాళ సిబిఐ, ఈడీ లాంటి సంస్థలను ప్రభావితం చేస్తూ ఉన్నారు. ఎలక్షన్ కమిషన్ను కంప్లీట్గా వాళ్ళ చెప్పు చేతుల్లో పెట్టుకున్నారు. చివరికి ఇవన్నీ ప్రభావితం చేయడం కాకుండా ఇంకా మిగిలినటువంటి ఏకైక సంస్థ న్యాయ సంస్థ. న్యాయ సంస్థ కూడా ఇవాళ బీజేపీ, ఆర్ఎస్ఎస్ ఏదైతే ఉందో ఒకవైపు దోపిడీ, ఇంకొక వైపు వైషమ్యాలు అనేటువంటి రాజకీయ ప్రయోజనాలకు అడ్డంగా నిలబడతా ఉంది. కాబట్టి అక్కడక్కడ నిలబడకుండా ఉండడం కోసం ఒక ప్రణాళికబద్ధంగానే దేవుని పేరుతో ఇవాళ రాకేష్ కిషోర్ అనేటువంటి వ్యక్తిని అడ్డం పెట్టుకొని దాడికి తెగబడతా ఉంటే, ఒకవైపు ఏమో మోడీ బీజేపీ ప్రభుత్వం ఖండిస్తుంది, ఇంకొక వైపు ఏమో తన అనుబంధ సంస్థలైనటువంటి ఆర్ఎస్ఎస్, సంఘ్ పరివార్ లాంటి సంస్థల ద్వారా విషాన్ని ఇవాళ ప్రేరేపించేటువంటి పరిస్థితి కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో నిన్నగాక మొన్న జరిగినటువంటి కర్నూలులో కూడా ఇలాంటి ఘటనల నేపథ్యంలో పంతొమ్మిది రెండు వేల ఇరవై నల రెండు వేల నలభై ఏడు నాటికి వంద సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో వికసిత భారత్ దశగా అడుగులు వేస్తూ ఉంది అని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ ఇప్పటికీ ఆకలి, పేదరికం, దారిద్ర్యం, నిరుద్యోగం, నిరక్షరాస్యత రాజ్యం వెళ్తున్నటువంటి ఈ దేశంలో ఆ అంశాలపైన పాలించేటటువంటి పాలక వర్గమైనటువంటి బీజేపీ, ఆర్ఎస్ఎస్ ఒక్క మాట కూడా మాట్లాడదు. కానీ ఇవాళ అనేక రూపాలలో సంపదను కొల్లగొట్టడానికి అడ్డం వచ్చేటువంటి ఏ వ్యక్తిని, శక్తిని, రంగాన్ని, సంఘాన్ని ఎవరిని కూడా వదలకుండా ఇవాళ దాడికి తెగబడతా ఉంది. వ్యక్తి నిర్మూలనకు సిద్ధమవుతున్నటువంటి నేపథ్యంలో ప్రజాస్వామ్యాన్ని కాంక్షించే వాళ్ళు, భారత రాజ్యాంగాన్ని కాపాడాలనుకునేటువంటి వాళ్ళందరూ కూడా ఐక్యం చేయాల్సినటువంటి అవసరం, బాధ్యత ఇవాళ ఉంది. మనువాదాన్ని మనుషుల మధ్య దూరం చేసేటువంటి మనువాదాన్ని అమలు చేస్తున్న అమలు చేయాలని నిరంతరం సాగిస్తున్నటువంటి వాదులు ఎవరైతే ఉన్నారో మనుషులను ఐక్యం చేసే రాజ్యాంగ పరిరక్షణ కోసం మనుషులంతా ఏకం కావాలనేటువంటి దశ కోసమే ఈ యొక్క సదస్సు ఏర్పాటు చేయడం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.